గిలియన్ బారే సిండ్రోం, దీన్నే జీబీఎస్ సిండ్రోమ్ అంటారు. ప్రస్తుతం మన భారతదేశంలో ఈ కేసులు ఎక్కువగా ప్రబలుతున్నాయి. సో ఇవి ఇంతకుముందు లక్షకి ఒకరికో ఇద్దరికో వచ్చాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మన భారతదేశంలో ముఖ్యంగా మహారాష్ట్రలో కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, అస్సాంలో ఈ కేసులు ఎక్కువగా ప్రబలటం వల్ల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. ఇది అంతకుముందు ఇది కొత్త ప్రాబ్లం కాదు, కానీ ప్రస్తుతం ఇన్సిడెన్స్ పెరిగింది. ఇది సాధారణంగా ఏంటంటే ఏ వయసు వాళ్ళలో రావచ్చు. ముఖ్యంగా అది 30 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల కూడా ఎక్కువ వస్తుంది. ఒకప్పుడు చిన్నపిల్లలు కూడా రావచ్చు. కానీ ఇది 90% రికవర్ అవుతారు. కానీ కొంతమంది ఈ డిజబిలిటీ మిగిలిపోతుంది, కొంతమంది ప్రాణాంతం కూడా మారుతుంది. గిలియన్ బారే సిండ్రోమ్ అంటే ఏంటి? ఇది సాధారణంగా ఏంటంటే ఒక నరాలకు సంబంధించింది, నర్వస్ సిస్టమ్కి సంబంధించిన వ్యాధి. ఇది ఈ పెరిఫెరల్ నర్వ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అవడం వల్ల ముఖ్యంగా కండరాలు చచ్చుపడిపోయి పెరాలసిస్ లాగా వచ్చేసి మొత్తం అది శరీరాన్ని మొత్తానికి పాకి చివరికి అది బెడ్ పూర్తిగా మంచానికి పరిమితం అయ్యే స్టేజ్కి తీసుకెళ్తుంది అనమాట. అది ముందు కాళ్ళ దగ్గర నుంచి మొదలవుతుంది. అంటే సడన్గా ఈ కాళ్ళు నడవటం కష్టమైపోవచ్చు, మెట్లెక్కడం దిగడం కానివ్వండి, కింద కూర్చొని లేచే పనులతో మొదలయ్యి అది గ్రాడ్యువల్గా పై పైకి ఎగబాగుతూ మోకాళ్ళు దాటిపోయి తర్వాత 1-2 వారాల్లో అది పెరుగుతూ పెరుగుతూ కింద నుంచి పైకి ఎగబాగుతూ కాళ్ళకి, చేతులకి, తర్వాత మెడకి, ముఖానికి కానివ్వండి, మెడ, తర్వాత ముఖ్యంగా ఈ రెస్పిరేటరీ మజిల్స్ వీటన్నిటికి కూడా చచ్చుపడిపోవటం వల్ల ఊపిరి తీసుకోవడం కష్టం అవుతుంది, ఆహారం తీసుకోవడం కష్టం అవుతుంది, అలాగే మూత్రం కూడా కంట్రోల్ తప్పిపోతుంది అనమాట. సో ఇది గ్రాడ్యువల్గా 2-3 వారాల్లో ఇలా మొత్తం డిసీజ్ అంతా ప్రోగ్రెస్ అవుతుంది. కానీ రికవర్ అవడం అది లేట్ అవుతుంది. కానీ ఇది సడన్గా మొదలయ్యి ఈ పూర్తిగా డిజేబిలిటీ కలుగజేసేటువంటి సమస్య. ఈ జబ్బు, ఈ గిలియన్ బారే సిండ్రోమ్ ఎందుకు వస్తుంది అంటే ఇది ముఖ్యంగా సరైన కారణం అయితే తెలియదు. కానీ ఏదైనా ఇన్ఫెక్షన్స్, అది వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, వచ్చిన తర్వాత ముఖ్యంగా మోషన్స్, ఈ క్యాంపైలోబ్యాక్టర్ జుజునై అనేటువంటి ఈ బ్యాక్టీరియా ముఖ్యంగా అది కోళ్ళు మలంలో ఉంటుంది.
సో ఈ మోషన్స్ అవటం వల్ల కానివ్వండి, తర్వాత మనం ఆహారం తీసుకోవడం, మోషన్స్ అవటం వల్ల ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా వైరల్ ఇన్ఫెక్షన్స్, కోవిడ్ కానివ్వండి, ఫ్లూ కానీ, ఇన్ఫ్లుయెంజా కానివ్వండి, ఈ జికా వైరస్ కానీ, ఇట్లా రకరకాల సైటోమెగాల వైరస్లు, ఇలాంటి వైరస్లు ఇన్ఫెక్షన్లు వచ్చిన తర్వాత, ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ముఖ్యంగా డయాలసిస్ వచ్చిన తర్వాత, ఒక్కోసారి వ్యాక్సిన్స్ మనం టీకాలు వేసుకుంటాం, కోవిడ్కి కానివ్వండి, ఈ మిగతా ఇన్ఫ్లుయెంజా, ఫ్లూ వ్యాక్సిన్లు, ఇట్లా రకరకాల వ్యాక్సిన్లు వేసుకున్నప్పుడు కానివ్వండి, సర్జరీలు ఆపరేషన్లు జరిగినప్పుడు కానివ్వండి, ఇలాంటి సందర్భాల్లో ఒక్కోసారి ఇవి ఈ జీబీఎస్ సిండ్రోమ్ వచ్చే అవకాశం ఉంది. ఈ జీబీఎస్ సిండ్రోమ్, గిలియన్ బారే సిండ్రోమ్ అనేది ఆటోఇమ్యూన్ డిసీజ్. ఏంటంటే ఆటోఇమ్యూన్ అంటే మనకి ఏదైనా వైరస్లు కానీ బ్యాక్టీరియా కానీ శరీరంలోకి వచ్చినప్పుడు, ఇన్ఫెక్షన్ కలుగు చేసినప్పుడు వెంటనే మన శరీరం తెల్ల రక్త కణాలు ఈ యాంటీబాడీస్ని తయారు చేసి ఆ ఇన్ఫెక్షన్, ఆ వైరస్ని బ్యాక్టీరియాని కిల్ చేస్తాయి, చంపేస్తాయి. ఇదే క్రమంలో ఏం జరుగుతుందంటే బై మిస్టేక్ ఏం జరుగుతుందంటే మన శరీరంలో తయారైన యాంటీబాడీస్, వ్యాధి నిరోధకాలు, ఇవి బై మిస్టేక్ ఆ వైరస్ను లేదా బ్యాక్టీరియాను పోలి ఉండటం వల్ల ఈ మజిల్, ఈ నర్వస్ షీత్ మీద నుండి, నర్వస్ షీత్ నరాల మీద పొరలు కానివ్వండి, నరాలు కానివ్వండి దెబ్బతీస్తుంది. బై మిస్టేక్ అది వైరస్ అనుకుంటుంది లేదా బ్యాక్టీరియా అనుకొని బై మిస్టేక్ అంటే దాని పోలికలు ఉండటం వల్ల, ఈ వైరస్ బ్యాక్టీరియా పోలికలు ఉండటం వల్ల బై మిస్టేక్ ఇలా అటాక్ చేసి ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటారు. మన శరీరం మనకే వ్యతిరేకం తిరిగి మన శరీరంలో నరాలన్నీ కూడా దెబ్బతీయటం వల్ల ఈ జీబీఎస్ సిండ్రోమ్ వచ్చే అవకాశం ఉంది. ఈ జీబీఎస్ సిండ్రోమ్ని మనం ఎర్లీగా కనుక్కొని వైద్యం చేసుకుంటే చాలా ఫుల్ రికవరీగా ఉంటుంది. ముఖ్యంగా దీనికి ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే మన శరీరంలో నుండి ఆ వ్యతిరేకంగా ఉన్నటువంటి యాంటీబాడీస్ న్యూట్రలైజ్ చేయడానికి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఒక 5 రోజులు ఇస్తారు. అలాగే ఇంకా ప్లాస్మా ఎక్స్చేంజ్ అని మన శరీరంలోని రక్తాన్ని శుద్ధి చేసి, యాంటీబాడీస్ని శుద్ధి చేసి మళ్ళీ రక్తం ఎక్కియటం అనమాట, ప్లాస్మా ఎక్స్చేంజ్. ఈ ట్రీట్మెంట్ కూడా తొందరగా జరిగితే ఎక్కువ రికవరీ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ లేట్ అయ్యకుంది మాత్రం వైద్యం లేట్ అయ్యకుంది రికవరీ కొంచెం స్లోగా ఉంటుంది. తర్వాత కొంత పూర్తిగా కూడా కొంత రికవరీ కాకపోవచ్చు కూడా. తర్వాత ఈ జీబీఎస్ సిండ్రోమ్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా దీనికి ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా డయేరియాస్ అంటే సరిగా ఉడికి ఉడకని మాంసాహారం తీసుకోవడం వల్ల వస్తుంది కాబట్టి బాగా ఉడికించిన మాంసాహారాన్ని తీసుకోవాలి. పాలు కూడా అలాగే బాగా కాల్చిన పాలనే వాడుకోవాలి. కోడిగుడ్లు కూడా బాగా ఉడకబెట్టుకొని తీసుకోవాలి. తర్వాత బయట స్ట్రీట్ ఫుడ్స్, బయట అంటే పరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే స్ట్రీట్ ఫుడ్స్ కానివ్వండి, లేకపోతే ఫాస్ట్ ఫుడ్స్, బయట ఆహారాన్ని సాధ్యం వరకు తగ్గించుకోవాలి.
తర్వాత వ్యక్తిగత శుభ్రత, అలాగే పరిసరాల శుభ్రత, తర్వాత ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఈ జబ్బుల గురించి, ఎందుకంటే ఇది అంటువ్యాధి కాదు, అలాగే వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి కాదు. కాబట్టి దీని గురించి ఎవరు అంత భయాందోళన పడాల్సిన అవసరం లేదు. కాబట్టి అందరూ పరిసరాల శుభ్రత కానీ వ్యక్తిగత శుభ్రత తీసుకొని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.